జై తెలంగాణ.
ఇగో తింటున్నాం ఇగో. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వద్దురా నాయనా
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయనా
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయనా
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయనా జై తెలంగాణ,
కాంగ్రెస్ పాలన. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
Revanth Reddy Revanth Reddy
Down
Down down
Revanth Reddy.
C M
down down.
అక్రమ అరెస్టులను వెంటనే, అక్రమ అరెస్టులను వెంటనే.
ఖండించాలి.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈరోజు రాష్ట్రంలో అప్రజాస్వామికంగా రేవంత్ రెడ్డి పాలన జరుగుతుంది. ఇది ప్రజాపాలన కాదు, అప్రజాస్వామిక పాలన. ఏంటంటే పద్దుల కమిటీ సభ్యునిగా ప్రతిపక్ష నాయకుడైనటువంటి ప్రతిపక్ష నాయకునికి ఇవ్వాలి. హరీష్ రావు గారు నామినేషన్ వేశారు మా నాయకుడు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వము మరి అరికపూడి గాంధీని ప్రకటించడం జరిగింది. ఇది ప్రజాస్వామ్య విరుద్ధం. అరికపూడి గాంధీ కాంగ్రెస్ కండువా వేసుకొని కాంగ్రెస్లో చేరినట్టు ప్రకటన కూడా పేపర్లో, పత్రికల్లో వచ్చింది, రావడం జరిగింది. ఇది జనానికి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈ సందర్భంలోనే మరి రేవంత్ రెడ్డి మేము ప్రతిపక్షానికే ఇచ్చినాం, అరికపూడి గాంధీకే ఇచ్చినాం, ఆయన మా పార్టీ కాదు మరి టీఆర్ఎస్ఏ అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకే కౌశిక్ రెడ్డి గారు ఏమన్నారు, మీరు వస్తారా, మీ ఇంటి మీద జెండా ఎగరేస్తాం, కండువా కప్తాం, కేసీఆర్ గారి దగ్గరికి తీసుకెళ్దాము, పోదామని అన్నాడు, ప్రకటన చేశాడు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కౌశిక్ రెడ్డి గారిని మరి చుట్టూ ఇంటి చుట్టూ పోలీసులను మోహరించి మరి అరికపూడి గాంధీని మరి వారి కార్యకర్తలతో మరి రావడం అనేటటువంటిది, దానికి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది, పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది?
రేవంత్ రెడ్డి గారు యొక్క హస్తం ఉండడం వల్లనే వాళ్ళు మరి కౌశిక్ రెడ్డి గారికి ఇంటికి రావడం జరిగింది. ఆయనను నానా దుర్భాషలాడుతూ మరి దాడి చేస్తూ ఎన్నో ఇబ్బందులకు గురి చేసిండ్రు. అప్పుడు మా నాయకుడైనటువంటి హరీష్ రావు గారు కూడా అక్కడికి రావడం జరిగింది. పోలీసుల చేత అప్రజాస్వామ్యంగా రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించడం అనేటటువంటిది మరి ఈ స ఇది సరి అయిన పద్ధతి కాదు. మరి అరెకపూడి గాంధీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడా, టిఆర్ఎస్ పార్టీలో ఉన్నాడా రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. టెక్నికల్గా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు అనేటటువంటిది ప్రకటిస్తే మరి కాంగ్రెస్ కండువా ఎందుకు కప్పిరు అంటే టీఆర్ఎస్ పార్టీని చీల్చి ఎన్నో కుయుక్తులతో టీఆర్ఎస్ను నామరూపాలు లేకుండా చెయ్యాలనేటటువంటి ఆయన ఒక ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి క్రిమినల్ మెంటాలిటీ ఉంటుంది. ఆయన ముఖ్యమంత్రి కాకముందు మరి రాజకీయంలో ఉన్నప్పుడే ఓటుకు నోటు దొంగగా ఉండి మరి అటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే మరి పాలన అనేటటువంటిది ప్రశాంతంగా ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి స్టేట్లో లా అండ్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి మరి ప్రజాస్వామ్య పద్ధతిలో ఇప్పుడు మేము ఒకటి అడుగుతున్నాము, Arekapudi Gandhi Congress party టిఆర్ఎస్ party? ఒకవేళ టిఆర్ఎస్ పార్టీ అయితే మరి పద్దుల కమిటీ మెంబర్గా హరీష్ రావుకు డిక్లేర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఒక కుట్ర జరుగుతుంది కాబట్టి మేము ఖండిస్తున్నాం. ఇదే విధంగా రేవంత్ రెడ్డి గారు మీ పాలనలో నువ్వు ఈ రకంగానే చేసినట్టయితే భవిష్యత్తు లోపల మరి ఎక్కడికక్కడ మేము మరి మీ ప్రభుత్వాన్ని నిలదీసే పరిస్థితి వస్తుంది. కాబట్టి తస్మత్ జాగ్రత్త. నువ్వు పాలన మీద శ్రద్ధ వహించు, ప్రజల మీద శ్రద్ధ వహించు, ప్రజాస్వామ్య పద్ధతిలో శ్రద్ధ వహించి నువ్వు పాలన చేసి ప్రజల బాగోగులు చూడాలి తప్ప ఏ రోజు స్పీచ్ ఇచ్చినా నువ్వు కేసీఆర్ గారిని కానీ మరి మరి టీఆర్ఎస్ పార్టీని కానీ దూషించడానికి ముఖ్యమంత్రి అయిందా? నువ్వు దూషణలతోటి ముఖ్యమంత్రి అయినావు, అది వాస్తవం. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత దూషణలు మానుకొని ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలకు ఉపయోగపడేంగా మరి చూడాల్సి వస్తుంది. లేకపోతే ఖచ్చితంగా నీ ప్రభుత్వాన్ని త్వరలోనే కూల్చే పరిస్థితి వస్తుంది. ఎవరు కూల్చరు, నీ చుట్టూన్న నాయకులే, నీ చుట్టూన్నటువంటి కాంగ్రెస్ నాయకులే నిన్ను కూల్చేస్తారు. కాబట్టి తస్మత్ జాగ్రత్త. ఈరోజు మరి మండల కేంద్రంలో కానీ ప్రతి మండలంలో మరి ప్ర టీఆర్ఎస్ నాయకులను పోలీస్ స్టేషన్లో ఉంచడం అనేటటువంటిది అప్రజాస్వామ్యం. కాబట్టి మరి ఈ సందర్భంగా దీన్ని ఖండిస్తూ త్వరలోనే నీ విధానాన్ని మార్చుకోవాలని హెచ్చరిస్తున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. అక్రమ అరెస్టులను ఖండించాలి, అక్రమ అరెస్టులను ఖండించాలి. జై తెలంగాణ, జై Telangana. Revanth Reddy down down, Revanth Reddy down down, Revanth Reddy down down, Revanth Reddy down down.